ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని అమలు చేయాలని ఒకవైపు రైతాంగం ఆందోళన చేస్తూ ఉంటే, అది అమలు చేయకపోగా ఈరోజు 2016-17లో మధ్యప్రదేశ్లో ధర వ్యత్యాస చెల్లింపు ఏదైతే టిడిపిఎస్ పథకం ఉందో అది 8 పంటలకు అమలు చేసి వైఫల్యం చెందింది. దళారులకు మాత్రమే ఇది ఉపయోగపడే విధంగా ఉంది అని చెప్పి రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. కాల్పులు కూడా జరిగిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఆ పథకాన్ని, ధర వ్యత్యాస చెల్లింపు పథకాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఒక ప్రయోగాత్మకంగా ఆదిలాబాద్ జిల్లాలో పత్తి కొనుగోలు మీద ఈరోజు ప్రారంభించబోతా ఉన్నారు. దీనికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మోడీ కుట్రలకు లొంగొద్దని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరఫున AIUKS అఖిల భారత ఐక్య రైతు సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఈ పథకం వల్ల ఏదైతే ఈరోజు మేము ఎంఎస్పి కన్నా తక్కువ ధర మార్కెట్లో వస్తే ఆ వ్యత్యాసం మేము చెల్లింపు చేస్తాం డైరెక్ట్గా రైతులకు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది సాధ్యం కాదు. గత 24 సంవత్సరంలో మనం ఒకసారి పరిశీలిస్తే 40 లక్షల కుటుంబాలు పత్తి సాగు చేసి ఉత్పత్తి చేస్తే సిసిఐ మాత్రం 20 లక్షల కుటుంబాల వద్దనే కొనుగోలు చేసింది. మిగతా 20 లక్షల కుటుంబాలు ఎక్కడ అమ్ముకున్నారు అనే విషయాన్ని, వాళ్ళకి ఏ పద్ధతిలో వస్తాయని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. అందుకనే ఇది కేవలం దళారులకు మాత్రమే ఉపయోగపడే ఈ పథకాన్ని తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం తిరస్కరించాలని, అమలు చేయొద్దని, అట్లాగే దీన్ని సంఘటితంగా ఐక్యంగా ఐక్య ఉద్యమం చేసి ఇలాంటి రైతాంగ వ్యతిరేక మోడీ సర్కారు యొక్క విధానాలని మనం వ్యతిరేకించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ, రైతాంగం మేలుగొల్పే విధంగా చైతన్యపూరితమైన కార్యక్రమాల్ని అఖిల భారత ఐక్య రైతు సంఘం చేపట్టబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.